నేటి సమాజంలో ఆడది తాళి కట్టినోడు బాధ పెడితే కన్నతల్లికి బాధ చెప్పుకోలేక కొట్టినా తిట్టినా వాడి దగ్గరనే భరిస్తూ, ఇష్టం లేని మొగుడు ఒకసారి బాధ పెడతాడు, రెండుసార్లు బాధ పెడతాడు, జీవితాంతం బాధ పెట్టడు. మొగుడిని వదిలేసి వస్తే సమాజంలో తక్కువ చూపు చూస్తారని భయం ఉంటుంది. ఆడది చివరికి ఆవేశం, నిర్ణయం తీసుకోన కన్నబిడ్డలను వదిలేసి సూసైడ్ చేసుకుంటుంది. ఆడది పెళ్లి చేసిన తల్లిదండ్రులు మేలుకోవాలి. తాళి కట్టిన వాడు బాధ పెడుతూ ఉంటే రక్తం దారపోసిన కన్న తల్లిదండ్రులే కూతుర్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. కాకులు పగబడితే పదిహేడేళ్లు వదలవట, శాస్త్రవేత్తలే తేల్చేశారు. పాములు పగబడతాయనే మాట వింటుంటాం కానీ అవి నిజంగా పగబడతాయా లేదో చెప్పలేం. కానీ కాకులు మాత్రం పగబడతాయట. అది నెలో ఏడాదో కాదు, ఏకంగా పదిహేడేళ్ల పాటు మర్చిపోకుండా కాకులు గుర్తుపెట్టుకొని మరీ పగ తీర్చుకునేందుకు ప్రయత్నిస్తాయట. వాషింగ్టన్ యూనివర్సిటీ పర్యావరణ శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనలో ఈ విషయం వెల్లడైంది. పక్షుల్లో కాకులు చాలా తెలివైనవని, తమకు ఆహారం వేసే మనుషులను అవి గుర్తించగలవని కూడా తేల్చారు.